హాయ్ నమస్తే ఫ్రెండ్స్, నేను కిషన్. నిన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు అంటే ప్రస్తుతం వరకు చైనా అరుణాచల్ ప్రదేశ్లోని రెండు వేల నుంచి నాలుగు వేల స్క్వేర్ కిలోమీటర్ల భూమిని ఆక్రమించింది అని ఆరోపించిండు.
ఇతర దేశాలు రష్యా ఉక్రెయిన్ వారే కాదు, భారతదేశంలో కూడా చైనా దాదాపుగా రెండు వేల నుంచి నాలుగు వేల స్క్వేర్ కిలోమీటర్స్ రెండు వేల పద్నాలుగు తర్వాత భారత భూభాగాన్ని ఆక్రమించుకున్నది.
ఏం భారతదేశంలో ప్రెస్ లేదా? రేవంత్ రెడ్డి గారు అట్టెట్ట ఆరోపిస్తారు, భారతదేశంలో ప్రెస్ లేదా? ఆక్రమిస్తే ప్రెస్ చెప్పపోయినా? అవును, ప్రెస్ ఫ్రీడమ్ ఇండెక్స్లో భారతదేశం ఎన్నో నూట యాభై తొమ్మిది ర్యాంకుల్లో ఎన్నో ఉంది. ఫ్రీడమ్ ఇచ్చినాం, మోడీ గారి గురించి పొగుడుతూ రాయమని ఫ్రీడమ్ ఇచ్చినాం. ఆడపదాడు పైన రవీష్ కుమార్ ఎవరో ఒకరు ప్రశ్నిస్తాడు, ఆయన ఇప్పుడు ప్రెస్ ప్రశ్నిస్తలేదని చెప్పేసి యూట్యూబ్లో ధ్రువరతి గివరతి వాళ్ళు వీళ్ళు వచ్చిర్రు, మాకు వాళ్ళతో సంబంధం లేదు. ఇప్పుడు ఏదైనా ఇష్యూ ఉంటే ఫస్ట్ ప్రెస్ అడ్రస్ చేస్తుంది, ప్రెస్ అడ్రస్ చేయకుండా మీరు అట్లా చెప్తారు. సరే చెప్పిండు అనుకుందాం. రేవంత్ రెడ్డి గారు, మీరు భారతదేశంలో ఉన్న ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి మాత్రమే. నరేంద్ర మోడీ గారు ఎంత పెద్ద నాయకుడో మీకు తెలుసా? ఆయనను చూసి ప్రపంచ అమెరికా భయపడుతుంది నరేంద్ర మోడీ గారు చూసి. ఐక్య ఐక్యరాజ్య సమితి చేయలేని పంచాయతీ చూడలేదా? మీ మీ కాంగ్రెస్ వాళ్ళని చూడమని మేము ఒక అడ్వర్టైజ్మెంట్ చేయించినాం. రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపిన మునగాడు ఎవరు ఉన్నారంటే మోడీ గారే. దానికోసం అడ్వర్టైజ్మెంట్ చేయించాం. మీరు కాంగ్రెస్ వాళ్ళు చూడాలి, చూసి మాట్లాడాలి. సరే మీరు చూసి చూడలేదు, నేను చెప్తా వాళ్ళు ఏముందో. పాప మోడీజీనే హమ్ ఘర్ వాపస్ లాయింగే పాప, వార్ రుక్వాది పాప. అది చూడి, చూసి చూసిన తర్వాత మాట్లాడరు. నాకు తెలుసు మీరు ఏమంటారో తెలుసు, మీ మీకు మీరు చదువుకుని రారు, మీకు తెలివి ఉండదు అంటారు. అందుకే మొత్తం తెలుసుకొని వచ్చినాం. ఇలా కాంగ్రెస్ వాళ్ళ బట్టలు కూడా ఇస్తా. ఏమైంది, భారతదేశానికి సరిహద్దు దేశాలు ఏడు ఉంటాయి, మాకు కూడా తెలుసు. పాకిస్తాన్ ఉంటుంది, ఆఫ్ఘనిస్తాన్ ఉంటుంది, చైనా ఉంటుంది, నేపాల్ ఉంటుంది, భూటాన్ ఉంటుంది, మయన్మార్ ఉంటుంది, బంగ్లాదేశ్ ఉంటుంది. యుద్ధ చైనా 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 ఇండియా వారు పంతొమ్మిది వందల అరవై రెండులో ఎందుకు వచ్చింది మాకు తెలియదా? తెలుసు, మాకు కూడా తెలుసు. ఇప్పుడు చైనా టిబెట్ను ఆక్రమించుకుంది. డిబేట్లో బౌద్ధ సన్యాసులు ఉంటారు. బౌద్ధ సన్యాసులలో దలైలామా అనేట ఆయన అందరు ప్రపంచాన్ని తెలిసిన ఆయన. ఆయన ఏం చేసిండు, ఇండియాకు వచ్చిండు. ఇప్పుడు ఇండియాకు వచ్చిండు, ఇండియాకు రానియకపోతే అయిపోతుండే ఆయన. నెహ్రూ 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 ఎందుకు రానిచ్చిండు? ఫస్ట్ నుంచి నెహ్రూ అంతే, ఆయన పాకిస్తాన్ ఇండియాను విడదీసిండు. జమ్మూ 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 కాశ్మీర్ ప్రత్యేక ప్రత్యేక ప్రతిపత్తి కల్పించిండు. మళ్ళీ తర్వాత ఏం చేసిండు, ఊపుకున్నాడా? ఇప్పుడు ఆ దలైలామాని రాపి రానిచ్చిన తర్వాత అప్పటిదాకా చైనా ఎట్టుండేనే మనతోటి. ఇండియా ఇండి చైనీ బాయి బాయి, ఇండి చైనీ బాయి బాయి, దోస్ సొంత అన్నదమ్ముల లెక్క కలిసి ఉండే. నెహ్రూ గారిని రానిచ్చిర్రు, అని మఠం అన్నది. ఇప్పుడు శత్రువుకు మిత్రుడు శత్రువే అవుతాడు. ఆయనకి చైనా వానికి కోపం తెప్పించిండు. వాడు ఏం చేసిండు, అక్కడ చూసిరా మా పూర్వీకుల ప్రకారం జమ్మూ కాశ్మీర్ మాదే, హిమాచల్ ప్రదేశ్ నాదే, ఉత్తరాఖండ్ మాదే, సిక్కిం మాదే, అరుణాచల్ ప్రదేశ్ మాదే అని చెప్పేసి యుద్ధానికి దిగాడు పంతొమ్మిది వందల అరవై రెండులో. మాకు సంబంధం లేదా? ఇప్పుడు ఆర్మీ పవర్ ఎంత ఉంది, మిషనరీ ఎంత ఉంది, మన దగ్గర బడ్జెట్ ఎంత ఉంది, స్వతంత్రం అప్పుడే వచ్చింది, మాకు ఇవన్నీ అవసరం లేదు. ఆ ఉంటే ఉండొచ్చు. చైనా వాళ్ళ దగ్గర ముగ్గురు ముగ్గురు ఆర్మీ పవర్ ఉంటే మన దగ్గర ఒక ఆర్మీ పవర్ ఉండొచ్చు, త్రీ is to one రేషియోలో ఉండొచ్చు. మాకు అవన్నీ సంబంధం లేదు. మేము నెహ్రూ గారి గురించే మాట్లాడతాం. గట్టిగా మాట్లాడితే మన విజయ్ మాల్యా తెంకపోయిన దానికి గారి వల్లనే అయిందని అంటాం మేము, అంతే. గట్టిగా మాట్లాడితే మొత్తం అసలు దేశానికి ఇట దేశం ఇట వెనకబడ నెహ్రూ గారు అని చెప్తాం మేము. సరే, పంత పంతొమ్మిది వందల అరవై రెండులో యుద్ధం జరిగింది. ఫస్ట్ ఏమైంది, మన దగ్గర ఆర్మీ తక్కువ ఉన్నదని చెప్పేసి చైనా వాడు జమ్మూ కాశ్మీర్కు వాళ్ళ ఆర్మీని పంపిండు. మనం డిఫెండ్ చేసి, మన ఆర్మీ డిఫెండ్ చేసిరు కదా. డిఫెండ్ చేసిన తర్వాత మళ్ళీ ఎందుకు ఎందుకు వెనక తగ్గిండు? అవును, వాళ్ళ దగ్గర ఆర్మీ ఎక్కువ ఉందని మళ్ళీ అరుణాచల్ ప్రదేశ్ పంపిండు. మన దగ్గర మన దగ్గర ఒకరు ఉంటే వాళ్ళ దగ్గర ముగ్గురు ఉండే. ఇక ఇప్పుడు ఆ టైంలో మోడీ గారు ఉంటే ఫుట్బాల్ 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 ఆడేటోడు చైనా వాళ్ళని. నెహ్రూ గారు ఉండు, ఆయనకి ఏడ ఆడొస్తుంది ఫుట్బాల్. నెహ్రూ గారు ఉన్నాడు కాబట్టి పోయి రష్యా వాళ్ళ దగ్గర పోయి మాట్లాడితే రష్యా నెగోషియేషన్ చేసింది. ఏమని చేసింది, ఏదైనా ఒక ప్రాంతాన్ని వదిలిపెట్టమని నెగోషియేషన్ చేసింది. ఎందుకు ఎందుకు అరుణాచల్ ప్రదేశ్ వదిలిపెట్టలే? లడాఖ్లా మంచి మంచిగా రాళ్ళు గుట్టలు ఉండే, my mining చేసుకున్నాం మేము, ఎందుకు వదిలిపెట్టలే? ఇప్పుడు అరుణాచల్ ప్రదేశ్ని వదిలిపెడితే వాళ్ళకి అరుణాచల్ ప్రదేశ్ ఆక్యుపై చేసు, అస్సాం ఆక్యుపై చేసు, మేఘాలయ చేసు, త్రిపుర త్రిపుర చేసు, మణిపూర్ చేసు, మిజోరం చేసు, నాగాలాండ్ చేసు. చైనా వాడు ఆక్యుపై చేస్తారు. ఆ చిన్న సిలిగురి ప్రాంతం ఈశాన్య రాష్ట్రాలకు భారతదేశ ప్రధాన భూభాగానికి ఒక రోడ్ లాంటిది అది. దాన్ని ఆక్యుపై చేస్తే అసలు మన మన ఆర్మీ కానీ ఏది అనుకోవడానికి ఉండదు. కాబట్టి వాళ్ళు ఏడ చేస్తారని భయంతో నెహ్రూ గారు ఆ ముందస్తు జాగ్రత్తతోని ఆ ట్రీటీ ఆ ఒప్పందం చేసిండు. కానీ మాకు ఆ సంబంధం లేదు. ఇప్పుడు లడాఖ్లో మంచి మంచి గుట్టలు, మంచి మంచి రాళ్ళు, ఎంత మంచి భూభాగం అది. దాన్ని ఎందుకు ఇచ్చిండు నెహ్రూ గారు? ఎందుకు ఇచ్చారు? మీరు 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 చేసిన విధానాల వల్లనే ఆక్సాయ్ చీన్ ప్రాంతం నెహ్రూ నెహ్రూ గారి విధానాల వల్లనే చైనా వాళ్ళకి వెళ్ళిపోయింది. మీరు ఎట్లా మాట్లాడతారు అసలు? మీరు మీరు మోడీ గారిని ఎలా ప్రశ్నిస్తారు? ఏంది రేవంత్ రెడ్డి గారి కంటే ముంగల్నే బీజేపీ ఎంపీ మాట్లాడిండా పార్లమెంట్లో?
ये अरुणाचल प्रदेश में डोकलाम होगा। इसलिए आज more than fifty sixty kilometre China हमारा टेरिटरी में कब्जा।
మీకు అర్థం కావట్లే. మోడీ గారు ప్రధానమంత్రి ఉన్నారు కాబట్టి కేవలం రెండు వేల స్క్వేర్ కిలోమీటర్ల నుంచి నాలుగు వేల స్క్వేర్ కిలోమీటర్ల మధ్య ఎంతో అంత ఆక్యుపై అయ్యి ఉండొచ్చు. కానీ మోడీ గారు లేకపోతే భారతదేశాన్ని మొత్తం ఆక్యుపై చేసేటోళ్ళు. మాట్లాడతాడు. మీ సమాధానం చెప్తేనే కదా మీకు తెలిసేది. మేము చెప్పాం, ఎలాగో ప్రెస్ బయటికి చూపించదు. కాంగ్రెస్ వాళ్ళు ఎవరైనా మొత్తుకున్నారు అనుకో, ప్రతిపక్షాలు ఎవరైనా మొత్తుకున్నారు దేశద్రోహి అంటాం. ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ మాట్లాడితే ఖలిస్తాన్ అంటాం, మమతా బెనర్జీ మాట్లాడితే రోహింగ్యాలు అంటాం, తమిళ స్టాలిన్ మాట్లాడితే వాళ్ళు ద్రవిడియన్స్ అని అంటాం. ఇక కాంగ్రెస్ గురించి రాహుల్ గాంధీ మాట్లాడితే రాహుల్ ఖాన్ గాంధీ అని అంటాం. అది అది మా సంస్కారం. మోడీ గారు తొందరలో ప్రపంచ కాదు యూనివర్స్ యూనివర్స్ నాయకుడు అవుతాడు. జై మోడీ, జై భారత్. మీ కాంగ్రెస్ వాళ్ళకు మోడీ గారిని ప్రశ్నించే అర్హత లేదు, అవి గుర్తుపెట్టుకోని.